పిలుపు, నడవడి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వెందుకు పిలువబడ్డావో జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ సంవత్సరం మొదటి ఆరాధన, ఈ సంవత్సరం మొదటి స్త్రీల ఆరాధనకు వచ్చినాం. కొన్నిసార్లు స్త్రీలుగా నన్ను దేవుడు ఎందుకు పిలుచుకుంటాడు? కొన్నిసార్లు మనకు ఆలోచన కన్నా వస్తూ ఉంటుంది కదా. ఒక స్త్రీని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, స్త్రీలు బలహీనమైన ఘట్టాలు అని దేవుని వాక్యంలో ఉంది. దేవుడు నన్ను ఎట్లా పిలుచుకుంటాడు కదా? ఈ అందరికీ ఈ ప్రశ్న హృదయంలో వేసి ఉండొచ్చు, నన్ను దేవుడు ఎట్లా పిలుచుకుంటాడు? జెంట్స్ పురుషులనైతే మగవారిని అయితే దేవుడు పిలుచుకుంటాడు, కానీ ఆడవాళ్ళు కూడా పిలుచుకుంటాడు అని ఒక క్వశ్చన్ రావచ్చు మనసులో. అయితే ప్రభు అంటున్నాడు, పిలుచుకుంటాడు ప్రియులు ఎవరినైనా, ఆయనకు ఏది భేదము లేదు, ఎవ్వరూ లేదు. నిజంగా అందరినీ ఆయన పిలుచుకునే దేవుడు. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఆయన పిలుచుకునే గొప్ప దేవుడు మన దేవుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా ఆయన పిలుపు ఎలాంటిదంటే చూడండి, మొదటి కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ మాట దయచూద్దాం. 1 Corinthians chapter 1 verse 2.
కొరింథులోనున్న దేవుని సంఘమునకు,
కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు
అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై
పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభం అని చెప్పి వ్రాయినది.
పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
మీకు కలుగునుగాక.
హల్లెలూయా. ఈ మాట చదువుతుంటే ఒకరికే, పురుషులకే పిలవలేదు దేవుడు. హల్లెలూయా. పురుషులకు మాత్రమే దేవుడు పిలిచాడు అని లేదు. ఇక్కడ మనం చూసినట్లయితే కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధ పరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ. హల్లెలూయా. ఇక్కడ పౌలు రాస్తున్నాడు కదా, పౌలు కొరింథీకి రాస్తున్నాడు, ఒక పత్రిక రాస్తున్నాడు. దాంట్లో చక్కగా వర్ణిస్తున్నాడు, ఆయన లెటర్లో రాస్తున్నాడు, అందరికి పరిశుద్ధులందరికీ ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయునుదని ఒక లెటర్ రాస్తున్నాడు పౌలు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఎవరిని పిలుస్తాడు, దేనికి పిలుస్తాడంటే పరిశుద్ధునిగా ఉండడానికి దేవుడు ఏం చేస్తాడంట, పిలుస్తాడు. పరిశుద్ధునిగా పిలువబడ్డాడు. హల్లెలూయా. పరిశుద్ధునిగా ఉండడానికి దేవుడు ఏం చేస్తాడంట, పిలిచాడు. హల్లెలూయా. ఈరోజు ప్రభు ఈరోజు మాట్లాడు, నీ పిలుపు ఏ విధంగా, దేవుని యొక్క పిలుపు పిలుస్తున్నప్పుడు నువ్వు దానికి పిలుపుకు లోబడే మనసు కలిగి ఉన్నావా? దేవుడు పిలుస్తున్నప్పుడు ఆ పిలుపుకు లోబడే విధేయత కలిగే మనసు నీలో ఉందా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ప్రార్థించు వారందరికీ, దేవుని రక్తం చేత కడగబడిన వారందరికీ, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ ప్రభు చెప్తున్నాడు, పరిశుద్ధులుగా ఆయన ఏం చేస్తున్నాడు అంటే పిలుపుకు పరిశుద్ధులుగా మనల్ని పిలుస్తున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధులుగా ఉండుటకు దేవుడు మళ్ళీ ఏం చేస్తున్నాడంట, పిలుస్తున్నాడు. మనం అందరు పిలువబడిన వారం, we are chosen generation, మనం ఏర్పరచబడిన వంశం. హల్లెలూయా. యాజక వంశం. ఆయన గుణాతిశయాలను ప్రచురము చేసే బిడలగా నిన్ను నన్ను చేశాడు. ఈ సంవత్సరంలో నిజంగా నిజంగా మన అందరి జీవితంలో దేవుడు గొప్పగా, దేవుడు ఏం చేయబో తెలుసా, దేవుడు గొప్ప కార్యాలు మనందరి జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. ఎందుకో తెలుసా, మనందరినీ పరిశుద్ధులుగా పిలిచాడు. హల్లెలూయా. మనందరం ఎవరు తెలుసా, పరిశుద్ధులము. ఆయన రక్తం చేత కడగబడిన మనం అందరము పరిశుద్ధులమే. హల్లెలూయా. పరిశుద్ధునిగా జీవించడానికి, పరిశుద్ధరాలుగా జీవించడానికి మనము పిలవబడ్డాము. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రియమైన బిడ్డ, దేవుని యొక్క పిలుపుని ఎవరైతే వింటారో, దేవుని యొక్క పిలుపుకి ఎవరైతే ఒబే చేస్తారో, లోబడతారో, దేవుడు వారిని పరిశుద్ధంగా జీవించడానికే వారిని పెడతాడు. కానీ అపరిశుద్ధంగా అపవిత్రంగా ఉండడానికి దేవుడు పిలువడు. కాబట్టి జాగ్రత్త ప్రియమైన బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మనం పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు పిలిచాడు. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి దేవుడు పిలిచాడు. ఈ లోకస్తుల్లాగా మనం ఉండడానికి వీల్లేదు. లోకస్తులు పోయే పోకడలో చాలాసార్లు అంటారు, నేను లోకస్తులు ఎట్లా పోతే అట్లా పోతాను అంటారు చాలాసార్లు. హల్లెలూయా. లోకస్తులు ఎట్లా వెళ్తే నేను అటు వెళ్తాను అంటారు. అది బుద్ధిహీనత. హల్లెలూయా. అది అందుకు దేవుడు మనం పిలుచుకోలేదు. కానీ పరిశుద్ధునిగా జీవించడానికి, పరిశుద్ధులుగా పరిశుద్ధురాలుగా జీవించడానికి ప్రభువు నిర్ణయించుకున్నాడు. అందుకే మళ్ళీ పిలిచాడు. అందుకే ఆయన అంటాడు ఆయన మాటలో, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. అలా పరిశుద్ధురాలుగా మళ్ళీ దేవుడు ఉండడానికి పిలుచుకున్నాడు. లోకస్తులాగా, లోక వ్యక్తుల్లాగా, అందరిలాగా, అందరి స్త్రీలాగా మనం ఉండడానికి వీలు లేదు. మనం ఎట్లా అంటే ఒక ప్రత్యేకంగా మనం జీవించాలి, ఒక ప్రత్యేకంగా దేవుని కొరకు మనం జీవించాలి.
పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఎస్తేరు ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉంది. ఎస్తేరు తన జనరేషన్, తన జనాంగం కోసము, తన ప్రజల కోసం ఏం చేసింది? ఎంతో ప్రయాసపడింది. తన ప్రజల కోసం ఏం చేసింది? తన ప్రాణాలను తెగించి ఏం చేసిందంట? రాజు ఎదుట నిలబడ్డానికి ఆమె ఏం చేసింది? ఎంతో ప్రయాసపడింది. రాజు ఎదుట నిలబడాలంటే అంత మామూలు విషయం కాదు. ఎప్పుడంటే నా ఇష్టం అంటే నేను రాజుతో మాట్లాడతాను, నా ఇష్టం వచ్చినప్పుడు నేను వారితో మాట్లాడతాను అనడానికి వీల్లేదు. హల్లెలూయా. ఎప్పుడంటే ఎప్పుడు మనం వస్తాం కదా ప్రార్థనకి, ఎప్పుడంటే మన ఇష్టం వచ్చినప్పుడు వస్తాం, అట్లా కాదు. ఆ రాజు దగ్గర వెళ్ళడానికి ఒక టైం ఉంటుంది, ఒక అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఒక అన్నీ కూడా తీసుకోవాలి. అప్పుడే ఆయన దగ్గర వెళ్ళాలి. ఆయన పర్మిషన్ ఇస్తేనే మనం రాజు దగ్గరికి వెళ్ళాలి. కానీ ఎస్తేరు ప్రయాసతో, అంటే తన ప్రజలు నాశనం అవుతున్నారు, తన ప్రజల కోసం వారిని రక్షించడానికి రాజు ఎదుట నిలబడబోతుంది ఎస్తేరు. అందుకే ఎస్తేరు తన పిన తండ్రి అయిన మొర్దెకైతో చెప్తుంది, నువ్వు వెళ్ళి నా కొరకు ఏం చేయండి? ప్రార్థన చేయండి. ఉపవాసం ఉంటే ప్రార్థన చేయండి. నా కొరకు 3 రోజులు మీరు ఏం చేయండి? ప్రార్థన చేయండి. ఎందుకంటే రాజు ఎదురు నిలబడబోతూ, ఒకవేళ ఆయన ఎదురు నిలబడబోతున్నాను, నిలబడితే ఆయన నన్ను ఏం చేస్తాడు? చంపేసినా చంపేయచ్చు. కాబట్టి నా కోసం మీరు ఏం చేయండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని ఏం చేసింది ఎస్తేరు మొర్దెకై తన పిన తండ్రితో చెప్పింది. హల్లెలూయా. అప్పుడు వారు ఏం చేశారు తెలుసా? అందరూ కలిసి తన ప్రజలు యూదులు అందరూ కలిసి వాళ్ళు ఏం చేశారంట? ఉపవాసం ఉండి దేవుని స్థలంలో వారు ఏం చేశారు? ప్రార్థన చేశారు. దాని ఫలితాన్ని బట్టి అంత మాత్రమే కాదు, ఎస్తేరు తన పనికత్తెలు, కోటలో ఉన్న పనికత్తెలు ఎస్తేరు అందరూ కలిసి వారు కూడా 3 రోజులు ఉపవాసం ఉండి ఏం చేశారు? ఎస్తేరు గురించి ప్రార్థన చేశారు. 3 రోజులు వారు అందరూ కలిసి ఏక మనసుతో ఏక హృదయంతో వారు ప్రార్థన చేశారు. దానికి పర్యవస్థానంగా, దానికి ప్రతిఫలంగా దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేశాడు. ఎస్తేరు రాజు ఎదురు నిలబడగానే ఎస్తేరుని చూసిన వెంటనే రాజుకి ఏం పుట్టిందంట? దయ పుట్టెను. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎస్తేరుని చూసిన వెంటనే దయ పుట్టెను. అలా ఎంత అద్భుతమైన విషయం. ఈ మాట నేను ధ్యానిస్తుంటే నిజంగా ఎస్తేరుని చూసిన వెంటనే దయ పుట్టింది రాజుకు. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు రాజు ఎదురు నిలబడడానికి వీలు లేదు, కానీ ఎస్తేరు నిలబడింది. అయితే అది చూడగానే రాజుకి ఏం పుట్టిందంట? ఎస్తేరుని చూడగానే దయ పుట్టింది. హల్లెలూయా. ఇంకా ఏం చేసింది తెలుసా? నిజంగా దేవుడు అద్భుతమైన కార్యాన్ని వారి ప్రజల్ని ఆమె ఏం చేసింది? రక్షించుకుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మాట, దేవుని యొక్క పిలుపు ప్రకారం నువ్వు వెళ్తే, దేవుని యొక్క ఉద్దేశాల ప్రకారం నువ్వు వెళ్తే నీకు ఎలాంటి అపాయము జరగదు, నీకు ఎలాంటి బాధలు ఉండవు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి సమస్యలు నీకు తల ఎత్తవు. ఎందుకంటే దేవుని యొక్క పిలుపుకు లోబడ్డావు, దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం నువ్వు వెళ్తున్నావు, దేవుని యొక్క ఉద్దేశాల ప్రకారం జీవిస్తున్నావు. కాబట్టి నీకు ఎలాంటి ప్రమాదం జరగదు, ఎలాంటి సమస్యలు నీకు ఎదురు ఒకవేళ వచ్చినా వాటన్నిటి నుంచి దేవుడు విడిపించే గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. వాటన్నిటి నుంచి విడిపించే గొప్ప సమర్థుడు అయిన దేవుడిని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా. ఎస్తేరు ఏం చేసి దేవుని బిడ్డగా, దేవుని నమ్ముకున్న బిడ్డ, దేవుని యందు పూర్తిగా విశ్వాసం ఉంచిన వ్యక్తి కాబట్టి ఏం చేసింది తెలుసా? ఆమె తన ప్రజల్ని రక్షించుకుంది. హల్లెలూయా. ఎవరైతే మొర్దెకై మీద ఆయన చంపాలి అని అనుకున్నారో హేగే అనే వ్యక్తి కదా, హేగే ఏం చేశాడు? మొర్దెకై కోసం ఒక ఉరికొయ్యను చేశాడు. ఏం చేశాడంట? ఉరికొయ్యను వేసాడు. వేసి అతన్ని మొర్దెకైని ఎట్లా చంపేసేయాలి అనుకున్నాడు. హామాన్ కదా, ఏం చేశాడు? ఉరికొయ్యను వేసాడు. అయితే ఎవరు చంపాలని హామాను ఉరికొయ్య వేసాడో ఆ వ్యక్తి ఏమయ్యాడు? ఆ ఉరికొయ్యలో చనిపోయాడు. ఎంత భయంకరమైన విషయం ప్రియదేవుని బిడ్డ. నిజంగా క్రీస్తు నమ్ముకున్న బిడ్డలుగా దేవుడు నిజంగా క్రీస్తు యొక్క ప్రణాళిక ప్రకారం, ఆయన ఉద్దేశాల ప్రకారం, ఆయన మార్గాల గుండా మనం వెళ్తే ఎలాంటి అపాయం మనకు రాదు. మన మీద ఎవరైనా వచ్చినా, సాతాను మన మీద దండెత్తి వచ్చినా, అపవాది మన మీద వాడు దండెత్తి వచ్చినా వాడే అవుతాడు, వాడు నాశనం అవుతాడు. కానీ మన మీదకి ఏది కూడా నాశనం రాదు, ఎలాంటి ఇబ్బందులు కలగవు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మనం పిలుచుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన పిలిచిన మనము, పిలుచుకున్న మనము ఎట్లా జీవించాలో తెలుసా? పరిశుద్ధులుగా జీవించాలి. హల్లెలూయా. పరిశుద్ధులుగా మనం జీవించాలి, పరిశుద్ధురాలుగా మనం జీవించాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, మన జీవితం ఏ విధంగా ఉంది? ఒకవేళ ఇంకా అపవిత్రంగా ఉన్నావా? పరిశుద్ధంగా జీవించట్లేదా? దేవునికి ఇష్టానుసారంగా జీవించట్లేదా? లోక సంబంధం, లోకంగా లోకస్తులు జీవిస్తున్న జీవితం లాగా నువ్వు కూడా జీవిస్తున్నావా? లోకస్తులు వెళ్ళే మార్గంలో నీవు కూడా వెళ్తున్నావా? ఒకవేళ ఆ విధంగా ఉంటే ప్రభు రోజు నిన్ను ప్రత్యేకపరుస్తున్నాడు. పరిశుద్ధురాలుగా దేవుడు నిన్ను మళ్ళీ మారుస్తున్నాడు. పరిశుద్ధులుగా మనల్ని దేవుడు చేయబోతున్నాడు. పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మొట్టమొదటిగా పరిశుద్ధునిగా దేవుడు మనల్ని పిలిచాడు, పరిశుద్ధురాలుగా మనల్ని పిలిచాడు. కాబట్టి మనం పరిశుద్ధమైన జీవితమే జీవించాలి. హల్లెలూయా. యోసేపు కూడా అంతే, పరిశుద్ధంగా జీవించాడు. ఆయన ఎక్కడ వెళ్ళా దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క వాక్యం తన హృదయంలో ఉంది కాబట్టి ఎక్కడ వెళ్ళినా యోసేపుతో దేవుడు తోడు ఉన్నాడే ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఎక్కడ వెళ్ళినా, గుంతలో వేసినా, వారి ఐగుప్తులకి అమ్మేసినా, లేకపోతే చెరసాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా దేవుడు ఏం చేశాడు? యోసేపుతో తోడుగా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, అందుకే ఎక్కడున్నా యోసేపు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ పరిస్థితి నుంచి దేవుడు ఏం చేస్తున్నాడు? యోసేపును తప్పిస్తున్న. పోతీఫర్ వారి ఇంట్లో ఏం చేస్తున్నాడు? ఉన్నాడు, పనివాడుగా ఉన్నాడు. అయితే ఆ ఇంటిని చూసుకునేవాడు. అయితే అక్కడ కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. ఆమె ఏం చేసింది? ఆయన మీద కన్నేసింది. భయంకరమైన పరిస్థితి. కొంతమంది స్త్రీలు ఇట్లా కూడా ఉన్నారు, భయంకరమైన మనసు కలిగిన పాపం అంటే ఆ అపవిత్రతతో జీవిస్తున్నారు చాలామంది. పరిశుద్ధులుగా దేవుడు పిలిస్తే చాలామంది స్త్రీలు ఎట్లున్నారు తెలుసా? అపవిత్రంగా జీవిస్తున్నారు. పరిశుద్ధమైన జీవితం జీవించడం లేదు. ప్రియదేవుని బిడ్డ, ఈమె కూడా అనుకుంది, యోసేపు ప్రతిరోజు చూస్తూ చూస్తూ ఉంది, ఈయనతో పాపం చేయాలని ఆశ కలిగి పాపం దీనితో వెళ్ళాలని చాలా భయంకరమైన పాపం మనసుతో ప్రతిరోజు ఆమె చూస్తుంది. ఒకరోజు వచ్చింది, ఎవ్వరు లేరు ఇంట్లో, ఎవరు లేరు, యోసేపు మాత్రమే ఒంటరిగా ఉన్నాడు. అందరినీ పంపించేసి ఒంటరిగా ఆయన మీద వెళ్ళాలని ఏం చేసిందంటే వెళ్తే ఆ యోసేపు ఏం చేశాడు తెలుసా? పాపం చేయడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే దేవుని వాక్యం యోసేపు హృదయంలో భద్రంగా దాచుకున్నాడు కాబట్టి పాపము చేయడానికి ప్రేరేపింపలేదు. ఎప్పుడైతే పోతీఫరు భార్య వచ్చి ముందుకు నిలబడిందో ఈయన ఏం చేసేసి వెంటనే అక్కడి నుంచి ఏమయ్యాడంట, పారిపోయాడు. ఆ షర్ట్ను పట్టుకుంది ఆమె. ఆ షర్ట్ను పట్టుకుని వదిలేసి ఏం చేసాడంటే అక్కడే వదిలేసి దూరంగా యోసేపు ఏమయ్యాడు, పారిపోయాడు. ఎందుకంటే పరిశుద్ధునిగా దేవుడు పిలిచాడు కాబట్టి ఆయనకు తెలుసు ఇది తప్పు, ఇది సరైనది కాదు, ఇది మంచి మార్గం కాదు, ఇది తప్పు, పాపం అని తెలుసుకొని దూరంగా ఏం చేశాడంటే పారిపోయాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రియదేని బిడ్డ, మనం కూడా కొన్నిసార్లు లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? నేను యేసయ్యని నమ్ముకున్నాను, ఆయన రక్తం చేత కడగబడ్డాను, బాప్తిసం తీసుకున్న ఆత్మ చేత నింపబడ్డాను. కాబట్టి ఏ పాపం నన్ను ఏం చేయదు, ఏ అపవాది, ఏ సాతాను నన్ను ఏం చేయదు, నా మీద దాడి చేయదు అనడానికి వీలు లేదు. హల్లెలూయా. వాడు ఎవరిని మృంగుదామా అనే వాడు ఏం చేస్తున్నాడంట, అపవాది గర్జించు సింహం వలె వాడు పన్నాంగాలు పన్నుతున్నాడు. హల్లెలూయా. వాడు ప్లాన్స్ చేస్తున్నాడు, ఎప్పుడెప్పుడు మింగేద్దాం, ఎప్పుడెప్పుడు వారిని దేవుని దగ్గర నుంచి తీసి పాడేద్దామా అని వాడు ఏం చేస్తున్నాడు, చూస్తున్నాడు, పన్నాంగాలు పన్నుతున్నాడు. కాబట్టి జాగ్రత్త. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు పరిశుద్ధురాలుగా ఉండడానికి, పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు పిలుచుకున్నాడు. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఒకటే తీర్మానం చేసుకోవాలి, దేవా నేను పరిశుద్ధమైన జీవితాన్ని నేను జీవించాలి, పరిశుద్ధమైన మనసు నాకు రావాలి, నాలో ఎలాంటి పాపం ఉండడానికి వీల్లేదు, నాలో ఎలాంటి దోషం ఉండడానికి వీల్లేదు, నేను పవిత్రమైన జీవితాన్ని నేను జీవించాలి, యోసేపులాగా నేను పవిత్రమైన జీవితాన్ని జీవించాలి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసుకుంటావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొరపెడతావో, దేవుడు అలాంటి మనస్సును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎంతమంది ఎన్ని అపవాది దాడులు లేక అపవాది సాతాను నీ మీద దాడి చేసినా నువ్వు వాటికి ఏం కావు, భయపడవు. హల్లెలూయా. అక్కడి నుంచి దూరంగా పారిపోతావు. హల్లెలూయా. అపవాది నీ మీద దాడి చేయకుండా నువ్వేమవుతావు, తప్పించుకుంటావు, పారిపోతావు. ప్రియదేని బిడ్డ, ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు రోజు మాట్లాడుతున్న మొట్టమొదటిగా పరిశుద్ధునిగా మనల్ని ఉండడానికి దేవుడు ఏం చేసినాడంట, పిలుచుకున్నాడు. రెండోదిగా మనం చూస్తే చూడండి, రెండోదిగా మనం చూస్తే అపోస్తుల కార్యాలు 11వ అధ్యాయము 26వ వచనం దయచూద్దాం.
Acts chapter 11 verse 26.
వారు కలిసి ఒక సంవత్సరం అంతయు
ఒక సంవత్సరం అంతయు సంఘంలో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి.
సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి.
మొట్టమొదట అంతియొకయలో శిష్యువులు క్రైస్తవులు అనబడిరి. హల్లెలూయా. ఎంత అర్థమైన మాట. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘంలో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. హల్లెలూయా. రెండోదిగా ఈ దేనికి పిలువబడ్డాము తెలుసా? మనం క్రైస్తవునిగా ఉండడానికి దేవుడు పిలువబడ్డాము. మనమందరం ఎవరు? క్రైస్తవులము. హల్లెలూయా. అందుకే దేవుడు మనం పిలుచుకున్నాడు. క్రైస్తవులు అనగా క్రీస్తుని పోలి జీవించే బిడలుగా మనం పిలువబడ్డాము. హల్లెలూయా. క్రీస్తు రక్తం చేత కడగబడిన మనము, క్రీస్తు యొక్క దేవుని బిడలుగా విశ్వాసులుగా పిలువబడుతున్న మనము, క్రీస్తు మనలో ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి. క్రైస్తవులు విశ్వాసులు పిలువబడుతున్నాం, కానీ క్రీస్తు లేని జీవితాలు మనం జీవిస్తున్నాం. హల్లెలూయా. అలా క్రైస్తవులుగా పిలువబడుతూ క్రీస్తు లేకుండా మనం ఈరోజు జీవిస్తుంటే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈ సంవత్సరంలో నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? క్రీస్తుని పోలి నువ్వు జీవించాలి, క్రీస్తుని పోలి నడుచుకోవాలి. హల్లెలూయా. క్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా జీవించాడో, ఆయన ఈ లోకంలో ఏ విధంగా మాదిరికరంగా ఉండి వెళ్ళిపోయాడో, ఆ విధంగా మనము కూడా క్రీస్తును పోలి నడుచుకోవాలి. మనం జీవిస్తున్న జీవిత విధానం, మనం చేస్తున్న పనులు, క్రియలు, అన్ని ఆలోచనలు అన్నీ కూడా క్రీస్తులా ఉండడానికి ఇష్టపడాలి. హల్లెలూయా. ఆయనలాగా మనం జీవించాలి. ఆయన ఆలోచించే విధానము, ఆయన పని చేసే విధానం, ఆయన మాట్లాడే విధానం, ఆయన ఏ విధంగా ఈ లోకంలో ఇతరులకు సహాయం చేసాడో ఆ విధంగా మనము ఈ లోకంలో జీవించడానికి మనం ఏం చేయాలంట? ప్రయాసపడాలి. ఆ విధంగా ఆయనలాగా పోలి, క్రీస్తును పోలి నడుచుకోవాలి. అప్పుడే మనం క్రైస్తవులము అని పిలువబడతాం. ఇక్కడ వీరు కూడా చూడండి, 26వ వచనంలో, 25వ వచనం దయచూద్దాం, 25 వర్స్.
అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియొకయలో తోడుకొని వచ్చెను.
అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియొకయలకు తోడుకొని వచ్చెను.
వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి.
వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘంలో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి.
మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి.
మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. హల్లెలూయా. సంఘంలో వారు ఏం చేస్తారు? ఒక సంవత్సరము వాక్యాన్ని ఏం చేస్తున్నారంట? వింటున్నారు, వాక్యాన్ని ఏం చేస్తున్నారు? బోధిస్తున్నారు. హల్లెలూయా. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘంలో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. హల్లెలూయా. ఎవరు? పౌలు.
హల్లెలూయా. వారు సంఘంలో ఏం చేశారంట? ఉండి, హల్లెలూయా, వారు ఎట్లా వాక్యాన్ని వింటున్నారో, ఏ విధంగా వాక్యాన్ని అన్నీ కూడా జాగ్రత్తగా విని బహుజనులకు వారు ఏం చేశారంట? వాక్యాన్ని బోధించిరి. హల్లెలూయా. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. మొట్టమొదట వారే అంతియొకయలో క్రైస్తవులు అనబడినారు. హల్లెలూయా. అంటే వారు ఎందుకు క్రైస్తవులుగా అనబడ్డారంటే క్రీస్తును పోలి నడుచుకున్నారు. ఒక క్రైస్తవుడు ఏ విధంగా జీవించాలో, ఒక క్రైస్తవురాలు ఏ విధంగా జీవించాలో వారు ఆ విధంగా జీవించారు కాబట్టి వారు క్రైస్తవులు అని పిలువబడ్డారు. హల్లెలూయా. పుట్టుకతోనే క్రైస్తవుగా పుడితే నువ్వు క్రైస్తవుడు కాదు ప్రియదేని బిడ్డ. ఆ విధంగా కాదు. నువ్వు ఎట్లా క్రీస్తును పోలి నడుచుకో. క్రైస్తవురాలుగా ఒక క్రైస్తవుడుగా నువ్వు ఉండాలంటే క్రీస్తును పోలి నడుచుకోవాలి. హల్లెలూయా. క్రీస్తును పోలి నడుచుకునే వారు ఏం చేస్తారో తెలుసా? ప్రార్థన చేస్తారు, వాక్యాన్ని చదువుతారు, దేవుని సన్నిధికి వస్తారు, క్రమం తప్పకుండా దేవుని మందిరంలో గడుపుతారు, సహవాసానికి, అన్నిటికీ ప్రార్థనలో, అన్నిటి సువార్త ప్రకటించుటలో, అన్నిటి రొట్టె విడుచుటలో ఎడతెగక ఉంటారు. వారు క్రైస్తవులు. హల్లెలూయా. నేను రక్షించబడ్డాను, నేను బాప్తిసం తీసుకున్నాను కాబట్టి వారానికి ఒకసారి వస్తానంటే కాదు. నువ్వు క్రైస్తవుడుగా పిలువబడవు. నువ్వు క్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన ఏ విధంగా జీవించాడో ఆయనకు పోలి నువ్వు నడుచుకోవాలి. ఆయనలాగా మనం జీవించాలి, ఆయనలాగా మాట్లాడాలి, ఆయనలాగా మనం ఆలోచించాలి, ఆయనలాగా పనులు, ఆయనలాగా క్రియలు అన్నీ కూడా ఆయనలాగానే మనం అప్పుడే నువ్వు క్రైస్తవుడు రాలు, క్రైస్తవురాలు, లేకపోతే క్రైస్తవుడు అని పిలువబడతావు. ఇక్కడ శిష్యుల్ని అంతియొకయలో వారు ఫస్ట్ వారు ఏంటంట క్రైస్తవులు అని పిలువబడ్డారు. హల్లెలూయా. క్రైస్తవులుగా పిలువబడుతున్నావు కానీ క్రీస్తు నీలో ఉన్నాడా? చాలామందికి ప్రశ్న అడిగితే క్రీస్తు ఉన్నాడంటే చాలామంది ఏమంటారు? క్రీస్తు లేడు అనవచ్చు. ఎందుకో తెలుసా? క్రీస్తులాగా వారు జీవించట్లేదు ప్రియదేని బిడ్డ. ప్రార్థన చేయట్లేదు, వాక్యం చదవ, దేవుని సన్నిధికి రావట్లేదు, దేవుని ఎంతవరకు దేవుని సన్నిధిలో గడపాలో అంతవరకు వారు గడపట్లేదు, దేవుని కొరకు జీవించడం లేదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఒక ప్రార్థనా పరుడు, ఒక ధనవంతుడు ఉండేవాడంట. అతనికి ఒకే ఒక కుమారుడు, ఒకే ఒక ఓన్లీ సన్. అయితే ఆయన బాగా మంచి వ్యాపారం చేసేవాడు. అంత మాత్రమే కాదు, అతడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి. దేవుని యందు విశ్వాసం ఉంచిన ఒక విధంగా చెప్పాలంటే ఆయన క్రైస్తవుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే క్రీస్తు ఎవరు క్రైస్తవులు అని పిలువబడతారంటే ఎవరైతే క్రీస్తును పోలి నడుచుకుంటారో వారే క్రైస్తవులు. కాబట్టి ఆ వ్యక్తి చక్కగా ఉన్నాడు, దేవుని సన్నిధిలో గడుపుతున్నాడు, వాక్యాన్ని చదువుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, దేవునికి ఎంత ఇవ్వాలో ఇస్తున్నాడు, దేవునికి ఏం కావాలో అన్నీ కూడా పరిచర్యలు ఉంటే అన్నీ కూడా చేస్తున్నాడు, బాగా ఉన్నాడు. అతనికి ఒకే ఒక కుమారుడు, బాగా పెంచాడు, చక్కగా ఆ వ్యక్తిని కూడా బాగా పెంచాడు. ఒకసారి ఆ వ్యక్తి, ఆ అబ్బాయి చాలా టాలెంట్, చాలా జ్ఞానం ఉంది.
ఎంత జ్ఞానం అంటే ఏ ఎగ్జామ్ రాసినా దాంట్లో ఫస్ట్ మెడల్ వచ్చింది, గోల్డ్ మెడల్ వచ్చిందంట. అంత జ్ఞానవంతుడు అబ్బాయి. ఒకసారి ఒక ఏదో ఎగ్జామ్ రాశాడు, దాంట్లో ఫస్ట్ గోల్డ్ మెడల్ వచ్చింది. సరే అని అక్కడున్న వారు ఏం చేశారంటే, మీ పేరెంట్స్ తీసుకురండి, గోల్డ్ మెడల్ ఇవ్వాలి అన్నప్పుడు పేరెంట్స్ అందరు కలిసి గ్రాడ్యుయేషన్ కదా పిలుస్తారు. గ్రాడ్యుయేషన్ అంటే వారు ఏం చేస్తారు, తల్లిదండ్రులు అక్కడ ఉన్న అందరినీ పిలిచి వారికి గ్రాడ్యుయేషన్ ఇస్తారు ఆ సెరమనీలో. అట్లనే ఈ వ్యక్తిని కూడా వాళ్ళ ఫాదర్ని వారి పేరెంట్స్ అందరు పిలిచారు, అందరూ వచ్చారు. సరేని ఈ వ్యక్తి చాలా సంతోషంగా ఉన్నాడు తండ్రి, ఎందుకంటే నా కొడుకు ఇప్పుడు గోల్డ్ మెడల్ ఆయన వేసుకోబోతున్నాడు, గోల్డ్ మెడల్ వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నాడు. సరే అని పిలిచారు. అక్కడున్న వారు అందరూ ప్రొఫెసర్స్ అందరు పిలిచారు. పిలిచి వారి తండ్రి కూడా ఉన్నాడు, తల్లి లేదు, తండ్రి ఒక్కడు ఉన్నాడు కాబట్టి ఆయన వెళ్ళాడు. వెళ్ళి గోల్డ్ మెడల్ వేసి వారు ప్రొఫెసర్స్ అందరూ ఆ కొడుక్కి గోల్డ్ మెడల్ వేసారు. చాలా సంతోషం. అది చూస్తున్నప్పుడు తండ్రి కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ప్రియదేవుని బిడ్డ, తండ్రి చాలా సంతోషపడ్డాడు. కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వస్తున్నాయి, సంతోషం ఇంకా హద్దులు లేవు, అంత సంతోషపడుతున్నాడు. సంతోషంగా ఉంటూ అయిపోయింది అంతా, చాలా సంతోషపడ్డాడు. గోల్డ్ మెడల్ వేశారు. తిరిగి ఇంటికి ప్రయాణం అవుతున్నారు. కార్లో వాళ్ళు వస్తున్నారు. కార్లో వస్తుంటే కొడుకు అంటున్నాడు, డాడీ నాకు నెక్స్ట్ వారము నా బర్త్డే కదా. ఇట్లా రోడ్ మీద వెళ్తుంటే ఒక షాప్ కనపడింది. ఆ షాప్ ఏంటంటే కార్ల షోరూమ్ అది. అదే ఆ కార్ షోరూంలో స్పోర్ట్స్ కార్ ఒకటి అక్కడ పెట్టి ఉన్నారు. ఆయన వెళ్తూ వెళ్తూ చూశాడు ఆ బాబు. చూసి, డాడీ డాడీ బర్త్డేకి నాకు గిఫ్ట్గా ఆ స్పోర్ట్స్ కార్ నాకు ఇవ్వు, నాకు గిఫ్ట్ ఇవ్వు అంటే డాడీ సరే అన్నాడు. అంతే అన్నాడు. సరే నీకు ఏం మాట్లాడలేదు. సరే ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే కూడా అతడు ఆ బాబు వారి కొడుకు, మా డాడీ స్పోర్ట్స్ కారు కొనిస్తాడేమో, లేకపోతే వాళ్ళు అడుగుతారేమో, అక్కడ షాప్కి వెళ్తాడేమో, కనుక్కుంటాడేమో, దాని ఇన్ఫర్మేషన్ కనుక్కు అన్నీ ఏమన్నా పనులు జరుగుతున్నాయా కొనడానికి అని ఇవి ఆలోచిస్తున్నాడు. కానీ డాడీ ఏం అంత చేయట్లేదు, దాని గురించి ఆలోచించడం లేదు. కానీ ఇతనిలో మాత్రం ఒక అలాంటి మనసు, ఏంటి డాడీ నేను అడిగాను గిఫ్ట్ కావాలని, దాని గురించి ఏం అడగట్లేదు, ఏం వెళ్ళట్లేదు, దాని గురించి ఏం ఇన్ఫర్మేషన్ లేదని మనసులో అనుకుంటున్నాడు. సరే అని ఆ రోజు వచ్చి బర్త్డే వచ్చింది. సరే అని ఎంతో ఆతృతతో వస్తున్నాడు కొడుకు. ఏమో డాడీ ఏమన్నా కారు గిఫ్ట్ కొనిస్తాడో ఇస్తాడేమో అని చాలా ఆతృతగా వస్తున్నాడు. వచ్చాడు. వచ్చి రాగానే డాడీ ఏం చేసాడు, ఒక గిఫ్ట్ ఇచ్చాడు, చిన్నది గిఫ్ట్ ఇచ్చాడు. గిఫ్ట్ ఇవ్వగానే ఓపెన్ చేయండి నాన్న అంటే ఆయన ఏం చేశాడు, ఆ బాబు ఓపెన్ చేశాడు. చేయగానే హోలీ బైబిల్ ఉంది, పరిశుద్ధ గ్రంథం ఉంది. అది చూడగానే చాలా కోపం వచ్చింది. ఎవరికి? కొడుక్కి.
నేను గిఫ్ట్, నేను స్పోర్ట్స్ కార్ కొనివ్వమంటే నాకు ఈ బైబిల్ ఇస్తావని ఆ బైబిల్ అట్లా విసిరేసాడు. సరిగా కూడా ఏముందో కూడా చూడలేదు, దాంట్లో ఏం ఎట్లా ఉందో చూడలేదు. చూడగానే ఆ బైబిల్ కనపడుతుంది అని ఏం చేశాడు, ఆ బైబిల్ని అక్కడ పడేసి, నే ఇంత సంపాదించిన ఇంత డబ్బు ఉంది నీకు, నాకు చిన్న స్పోర్ట్స్ కార్ అడిగితే నువ్వు కొనిలేదు, నువ్వు వద్దు, నీ ఇంట్లో వద్దు అని అక్కడ నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు ప్రియదేవుని బిడ్డ. ఆ రోజు ఆ బర్త్డే రోజు ఆయన ఏం చేశాడు, అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఇంకెన్నడూ రాలేదు. ఇంకా ఆయన చదువును బట్టి అతనికి మంచి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన కొన్ని రోజులకి వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకుని వేరే దేశంలోకి వెళ్ళిపోయాడు. ఇంకా తండ్రి దగ్గర రావడం, ఎందుకంటే నాకు ఆ కారు కొనిలే, గిఫ్ట్ కొనివ్వలేదనే బాధతో అతను ఏం, ఇంత డబ్బు ఉంది మా డాడీ దగ్గర కానీ నాకు ఏం కొనివ్వలేదని విసుగుతో ఏం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా తిరిగి రానే రాలేదు ప్రియదేవుని బిడ్డ, తిరిగి రాలేదు. ఇంకా వాళ్ళ డాడీ ఒక టెలిగ్రామ్ ఇచ్చాడు, చాలా సీరియస్గా ఉంది, చూడాలని ఉంది నాన్న, నీకు చూడాలని ఉంది నాన్న అని డాడీ టెలిగ్రామ్ ఇచ్చిన ఆ టెలిగ్రామ్ ఏ రెస్పాన్స్ లేదు ప్రియదేవుని బిడ్డ. చివరికి డాడీ చనిపోయాడు. అంత లాయర్స్ వచ్చారు, ఎందుకంటే చాలా డబ్బు ఉంది, ఆస్తి ఉంది. ఆ డబ్బు అంతా ఎవరు చెందాలి? వారసుడికి, తన కన్న కొడుకు చెందాలి కదా, వారసత్వం అట్లా కావాలి అని లాయర్స్ ఒక మెసేజ్ పెట్టారన్నమాట. మెసేజ్ పెట్టారు, నువ్వు వస్తే త్వరగా వస్తే నీకు రావాల్సిన డబ్బు అంతా ఆస్తి అంతా మీకు అప్పచెప్తామంటే అనగానే కొడుకు వెంటనే, ఎందుకంటే ఆస్తి అంటే అందరికీ ప్రాణమే కదా, ఆస్తి అంటే పరిగెట్టుకుంటూ వస్తాడు. ఆ విధంగా ఆ కొడుకు కూడా ఏం చేస్తాడు, పరిగెట్టుకుంటూ వచ్చాడు. పరిగెట్టుకుంటూ వచ్చాడు. ఆస్తిని అంతా లాయర్స్ అందరూ వచ్చి దానికి ఆయనకి అంత తనకున్నదంతా ఆస్తి అంతా తన కొడుకు పేరుతో రాయించాడు, అది ఇచ్చేసాడు. అక్కడ వెళ్ళి ఆ ఇంట్లోకి వెళ్ళగానే తండ్రి ఆలోచనలు, వాళ్ళ డాడీ ఏడుస్తున్న కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు కారుతున్న అవన్నీ గుర్తొస్తున్నాయి. ఒకలాంటి మనసులో ఏదో ఒక బాధ అనిపిస్తుంది ఆ వ్యక్తికి. సరే నీ పక్క రూమ్లోకి వెళ్తే అతను విసిరేసిన బైబిల్ అట్లనే ఉంది, అక్కడే ఉంది. అక్కడికి వెళ్ళాడు. ఏంది ఇది, ఆ రోజు డాడీ నాకు ఇచ్చాడు కదా బైబిల్ అని తీసి చూద్దాం, నా దగ్గర పెట్టుకుందాం అనుకున్నాడు. ఇంకా లేడు కదా డాడీ అనుకున్నాడు ఏమో. ఆ బైబిల్ తీసుకొని ఇట్లా ఓపెన్ చేస్తే ఆ బైబిల్లో నుంచి ఒక కీస్ కింద పడింది. ఏం పడింది? కీస్, తాళం చెవి కింద పడింది. ఆ బైబిల్లో ఒక లెటర్ ఉంది, బాబు నీకోసం ఈ బర్త్డే రోజు నేను గిఫ్ట్ కొన్నాను, ఓపెన్ కూడా చేయలేదు, అంత కోపంతో నువ్వు వెళ్ళిపోయావు, అది నీకోసం అని డేట్ కూడా ఆ రోజు నువ్వు ఆ కీస్ తీసుకొని షోరూమ్కి వెళ్తే కార్ నీకు ఏం చేస్తారు, ఇచ్చేస్తారని అంతా కూడా రాశారు, లెటర్లు రాశాడు. కానీ అది ఏం చేసి రిజెక్ట్ చేసి ఏమైపోయాడు ఆ వ్యక్తి, ఆ కొడుకు అక్కడి నుంచి తండ్రి మీద కోపంతో వెళ్ళిపోయాడు.
హల్లెలూయా. ఎప్పుడైతే అది చదివాడో కూలిపోయాడు, కూలబడ్డాడు అంతే. ఇంతగా నన్ను మా డాడీ నన్ను ప్రేమిస్తున్నాడా, మా డాడీ ప్రేమిస్తున్న ప్రేమను నేను తెలుసుకోలేకపోయాను, అంతగా నన్ను ప్రేమిస్తున్నాడని గొల్లునమని ఏం చేస్తూ ఏడ్చాడు ప్రియదేవుని బిడ్డ. ఆ వ్యక్తి పోయినవాడు తిరిగి వస్తాడా? చనిపోయిన తండ్రి వస్తాడా? రాడు. కొన్నిసార్లు మనం కూడా ఆ విధంగానే దేవుడు చేయాలని ఆశ కలిగి ఉంటాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, మనం దీవించాలని, దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో మనం ఉంచాలని దేవుడు ఎప్పుడూ ఆశపడుతుంటాడు. కానీ ఇచ్చేంత వరకు కూడా మనం ఓపిక ఉండదు. కొన్నిసార్లు ఆశీర్వాదాలు ఇచ్చేంత వరకు, దేవుడు ఇచ్చేంత వరకు కూడా మనం ఓపిక ఉంటుంది. తొందరగా కావాలి, వెంటనే వెను వెంటనే మనకు ఆశీర్వాదం, వెను వెంటనే ప్రార్థనకు జవాబు, వెను వెంటనే అది కావాలి ఇది కావాలని తొందరపడుతూ ఉంటాం. అయితే నిజంగా తండ్రి, ఆ డాడీ ఎంతగా తన కొడుకును ప్రేమిస్తున్నాడో, లోకానుసారమైన తండ్రి ఆ కొడుకును అంతగా ప్రేమిస్తుంటే మన పరలోకపు తండ్రి మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నా ఒకసారి ఆలోచించండి ప్రియదేవుని బిడ్డ. మన పరలోకపు తండ్రి ఇంకా అంతకన్నా ఎక్కువగా మన కొరకు ఏం చేస్తున్నాడు? బహుమానాలు సిద్ధపరుస్తున్నాడు, ఆస్తులను సమకూరుస్తున్నాడు. హల్లెలూయా. బహుమానాలు మన కొరకు కిరీటాలు సమకూరుస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. అలాంటి గొప్ప ప్రేమామూర్తి ఆయన ప్రియ. నిజంగా నీ చదువుతున్నప్పుడు నిజంగా నిజమే కదా, కొన్నిసార్లు మనకు తొందర ఎక్కువ, చెప్పరు కానీ చేసి చూపిస్తారు కొంతమంది. కొంతమంది తల్లిదండ్రులు అట్లా ఉంటారు. నిజంగా కొన్నిసార్లు అది చేసేంత వరకు, అది తెలిసేంత వరకు మనం ఉండము, ఎంతో తొందరపడుతూ ఉంటాం. కొన్ని పరిస్థితులు గుండా నష్టాలు కొన్ని తెచ్చుకుంటూ ఉంటాం ప్రియదేవుని బిడ్డ. అందుకే ప్రభు అంటున్నాడు, ఎవరైతే క్రైస్తవులుగా పిలువబడతారో వారు క్రీస్తును పోలి నడుచుకుంటారు. క్రైస్తవులు ఏం చేస్తారు తెలుసా? ప్రార్థన చేస్తారు, వాక్యం చదువుతారు, సహవాసానికి వస్తారు, మందిరానికి కావాల్సిన అన్నీ కూడా సమకూరుస్తారు, మందిరానికి ఏం అవసరం అన్నీ కూడా వారు ఏం చేస్తారు? పరిచర్యలో ఉంటారు. వారే నిజమైన క్రైస్తవులు, క్రీస్తును పోలి నడుచుకుంటారు. హల్లెలూయా. అందుకే ఇక్కడ మనం చదువుకున్న అంతియొకయలో మొట్టమొదటి శిష్యులు ఏమయ్యారంట? క్రైస్తవులు అని పిలువబడి, ఈరోజు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, క్రైస్తవుడుగాను పిలువబడుతూ, క్రైస్తవురాలుగా పిలువబడుతూ క్రీస్తు నీలో ఉన్నాడా? ఎప్పుడు మన ప్రశ్న మన హృదయంలో వేసుకుంటూనే ఉండాలి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా.